ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఐకానిక్ టవర్స్ దగ్గరికి అయితే వచ్చామండి. లోపల ప్రస్తుతానికి పరిస్థితి ఇక్కడ ఎలా ఉంది ఏంటనేది ఒకసారి చూద్దాం. వర్షానికి పడ్డ వాటర్ అంతా కూడా తీసేశారండి. ఇటువైపు లోపల జేసీబీ అయితే పనిచేస్తుందండి, దారి చేసుకుంటుంది. లోపల ఉన్న ఐరన్ మొత్తం అంతా క్లియర్ చేసుకొని ఆ మట్టి చేసుకుని ఆ నీళ్లు కాస్త కూస్తా ఉన్న వాటర్ కూడా బయటికి పంపించేస్తున్నారు. దీని లోపల కూడా దారి చేసుకున్నారండి.
ఇదంతా ఈ వాటర్ అంతా బయటకు పంపించేసి మొత్తం క్లియర్ చేసేసుకొని శుభ్రంగా బురదంతా కడిగేసి సెంటరింగ్ పెట్టుకొని పనులు అనేది మొదలు పెడుతున్నారండి. ఆల్రెడీ మనకి ఒకటి రెండు టవర్స్ దగ్గర అయితే సెంటరింగ్ కూడా పెట్టేశారు. ఇదంతా గచ్చు లాంటిది అంతా కడిగేసి చక్కగా నీట్గా మొత్తం సెంటరింగ్ మొత్తం సెట్ చేసేసుకున్నారు. గోడలకి పెట్టుకొని పైదాకా కాంక్రీట్ లెవెల్ వరకు సెంటరింగ్ అయితే పెట్టారండి అక్కడ ఒకటి రెండు టవర్స్ దగ్గర అయితే. ఇక్కడైతే ఇప్పుడు నీళ్లు తోడేసి ఇదంతా క్లియర్ అయిపోయింది. ఇక్కడ కూడా మొత్తం సెంటరింగ్ పనులు అన్నీ మొదలు పెట్టేసి ఇంకా వర్క్ అనేది స్టార్ట్ చేస్తారనమాట. అన్ని పనులు మొత్తం రెడీ అయ్యి వచ్చేసరికి వర్షాకాలం వచ్చిందనమాట. దానివల్ల కొద్దిగా నీళ్లు చేరినాయి. ఏంటంటే ఈ బేస్ లెవెల్ మొత్తం రోడ్డు లెవెల్కి వచ్చిన తర్వాత గోడలు, సైడ్ గోడలు, ఈ కనపడే సైడ్ గోడలు కట్టేస్తే కనుక ఇక్కడ నుంచి ఆ రోడ్డు లెవెల్లో గ్రావెల్ తోలేసుకోవచ్చండి. ఈ విధంగా ఈ విధంగా గ్రావెల్ తోలేస్తే కనుక అప్పుడు మనకి ఇక్కడ నీళ్లు వర్షం పడినా కానీ ఇబ్బంది ఏమి ఉండదు. తర్వాత పైనుంచి కన్స్ట్రక్షన్ ఇంకా ఎంత వరదలు వచ్చినా వానలు వచ్చినా కానీ పని ఆగకుండా రోజు జరుగుతూనే ఉంటుంది. ఇప్పుడు కూడా ఏం లేదండి, ఒక పది రోజులు గ్యాప్ ఇస్తే చాలా వరకు పని కంప్లీట్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. కంపెనీ వారు అయితే చాలా దగ్గరుండి మొత్తం అన్నీ చాలా చకచకా పనులు అనేవి చేసుకుంటున్నారు. నేల కూడా గట్టిపడిపోయింది. ఒక్కరోజు రెండు రోజులు ఎండితే చాలు మొత్తం గట్టిపడిపోతుంది అనమాట ఈ నేల. ఇప్పుడు మనం చూసింది ఐదో నెంబర్ టవర్ అండి. ఇప్పుడు నాలుగో నెంబర్ టవర్ ఇది. లోపల జేసీబీ దిగి జేసీబీ తోటి బురదంతా బయటకు పంపించి పనులు అయితే చాలా చకచకా చేసేస్తున్నారండి ఇక్కడ.
ముందు ప్రస్తుతానికి బురదంతా క్లియర్ చేసేసుకొని మొత్తం ఈ పిల్లర్లు రేజింగ్ చేసుకొని చక్కగా ఈ గోడ సైడ్ వాల్ గోడ గోడ కూడా పైకి లేపేస్తారండి. పైకి లేపేసిన తర్వాత రోడ్ లెవెల్ వచ్చిన తర్వాత మొత్తం గ్రావెల్ మట్టి తోలేసేసి మొత్తం చదును చేసేసి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అనేది అక్కడ నుంచి చాలా స్పీడ్గా లెగిస్తూ ఉంటుంది అనమాట. ఇదండి ఇక్కడ జరిగే పని అయితే. ఇదేమో టవర్ నెంబర్ మూడు అండి. మూడో మూడో నెంబర్ టవర్ దగ్గర కూడా ఇదే పొ పొజిషన్ అనమాట. నీళ్ళన్నీ చివరి తెచ్చుకున్నాయి తీసేయడానికి. పూర్తిగా ఈ నేల కూడా బయటపడిపోయింది కాబట్టి ఇక్కడ నుంచి రెండు రోజులు ఆరితే కనుక ఇది గట్టి పడిపోయింది. లోపల బురదంతా తీసేసి దీనికి కూడా ఈ పిల్లర్స్ అనేది పైకి రేజింగ్ చేసుకుని సైడ్ వాల్స్ గోడ కట్టేస్తారు. చుట్టూ గోడలు కట్టేసి మొత్తం ఇదంతా చేసేసుకున్న తర్వాత ఇదంతా మట్టితో నింపేస్తారండి. ఎందుకంటే గతంలో ఇదంతా తవ్వి తీశారు కదా మట్టి, అదంతా మళ్ళీ యథాస్థితిగా రోడ్డు లెవెల్లో చేసేసుకొని ఇక్కడ టవర్స్ అనేది చాలా స్పీడ్గా కంప్లీట్గా చేయడానికి పనులు సన్నాహాలు అయితే జరుగుతున్నాయి ఇక్కడ. ఐరన్ కూడా వచ్చేసిందండి ఐకానిక్ టవర్ దగ్గరికి.
నాకు మెటీరియల్ కావాలి సార్, తర్వాత మన రిటర్న్ ఇచ్చేస్తానంటే అయిపోద్ది కదా.